హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఊరు వచ్చేసాం, మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇక్కడైతే మంచి పల్లెటూరు, మీరందరికీ కూడా చూపిద్దామని చిన్ని వీడియో తీసి పెడుతున్నాను. చూసారా ఫ్లవర్స్? ఓకే, ఇప్పుడు చూడండి, ఇవ్వండి అరటి చెట్లు, అరటి ఇల్లులు ఇవి కంబైన్డ్. ఇవ్వండి మొగల పువ్వులు, అదేదో అంటారు కదా సంపంగా ఏంటో అవి, చిక్కుడు తోట. ఇవ్వండి వెళ్తున్నాను. ఓకే, నాతో కూడా మీరు కూడా వచ్చేయండి. ఓకే, వచ్చేసాం. చూడండి, ఇలాంటివి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? చూడండి, కన్ను చూపు మేరంతా పొలాలే. చూడండి ఫ్రెండ్స్, అది హైవే, అక్కడికి వెళ్తే హైవే అండి. అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది చూడండి, ఎంత ప్రశాంతతగా ఉంటుంది అది అసలు. ఓకే, చూడండి మన వీడియోస్ అన్నీ చూడండి. అందరూ చాలా బాగా తీసుకెళ్తున్నారు ఛానల్ అయితే. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. ఓకే అండి, మళ్ళీ ఇంకో లొకేషన్ పెడతాను, ఖచ్చితంగా వేచి చూడండి. Sanvi smiley channel support చేయండి. Okay, bye. అదిగోండి బయలుదేరాం ఇంకో ప్లేస్కి. పిల్ల సైన్యం, అక్క వాళ్ళ అబ్బాయి అండి, అక్క వాళ్ళ అమ్మాయి, ఆ రెండు టికెట్లు మాయి. ఇంకా వెనకాల వస్తున్నారు మా చిన్న మరదలు, చిన్న మరదలు ఈవిడి. అదేండి మా హౌస్, అక్కడి నుంచి వెళ్తున్నాం. చూసారా, హౌసే లోపలికంటే ఉంటుంది. ఇదిగోండి చిన్న చిన్న ఇల్లులు, ఈ మధ్య కాలంలో కట్టుకున్నవి ఇవన్నీ. ఓకే అండి, ఓకే, మీకు ఇంకా వెరైటీలు చూపించిన సంపంగ పువ్వులు. ఓకే, ఈ విచిత్రం చూడండి, ఇంట్లోనే వంకాయలు వంకాయలు. ఓకే, మొల్లలు చూడండి, ఎక్సలెంట్. ఇష్టం అనుకుంటా. చిక్కుడు పాదు, జామ చెట్టు, పంపర్ పనసకాయ. ఇంకా కొన్ని పేర్లు తెలియదు నాకైతే, మీకు తెలిస్తే కామెంట్లు చేయండి.
అప్పుడేమి రాదంట, అప్పుడేమి రాదంట అక్క. ఐదవుద్దంట, ఐదవుద్దంట.
ఏ ఇలాంటి వాతావరణం చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుందండి? ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో అయితే మిస్ కాకుండా కంపల్సరీ చూడండి. హైవే మీదకైతే వచ్చేసాం. Wait and see.